పైన స్పేస్ వదిలిపెట్టాలన్న, పైన స్క్రోలింగ్ వస్తే అది ఊరుకోండి.
మళ్ళీ పెరగాలంటే మన వాళ్ళ ప్లేస్.
ఆనాడు ఏసీసీ ఆధ్వర్యంలో, ఎంసీసీ ఆధ్వర్యంలో ఒక పరిశ్రమ పెట్టిన తర్వాత పరిశ్రమ అన్ని విధాలుగా బాగుండాలని ఆలోచనతోటి ఇలాంటి దుర్గామాత దాదాపు నేను కూడా 40 సంవత్సరాలు పైబడి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ సందర్భంలో తెలుసుకొని ఇక్కడనే భోజనాలు చేసే ఆనవాయితీ మొదటి నుంచి వస్తున్న సందర్భాలు. ఏదైతే ఉంటానో వారు కోరుకున్న కోరికలు తీర్చే చెన్నూరు కాన్స్టిట్యున్సీ ప్రాంతం పెద్ద ఎత్తున వచ్చి
వాయిస్ బయట తీసుకున్నారా?
ఓకే.
ఓం నమః.
ఏమండి సర్పంచ్ సాబ్, ఈ ఊరు బాగుంటుంది సత్య.
లక్ష్మీ చూసుకుంటే సత్యం చూడద్దా? సత్య లక్ష్మీ ఏం సంగతి? వాయిస్ గట్టిగా ఉందా? కొంచెం వాయిస్ తగ్గిందా?
ఎంత తగ్గుతా సార్?
బాగున్నది. నీ వాయిస్ వెనక బాగా రోజులు అవుతుంది. అయితే అందరికీ నమస్కారాలు. ఏసీసీ క్వారీ గడ్పూర్ ఈ ప్రాంతం ఉన్న దుర్గామాత దర్శించడానికి వేలాది మంది ఈ దర్శనం కోసం వస్తున్నారు. ఏనాడైతే ఇక్కడ ఏసీసీ సిమెంట్ కంపెనీ పడ్డదో ఆనాటి నుంచి ఇక్కడ ఆలయం కట్టి అప్పటి నుంచి పూజలు చేస్తున్న సందర్భంలో ఈ ప్రాంత ప్రజలు దుర్గామాతను దర్శించుకొని వారికి ఉన్న ఇబ్బందులు సుఖంగా సంతోషంగా ఉండే దిశగా దుర్గామాతను వేడుకొని దుర్గామాతకు పూజలు చేసి ఇక్కడనే భోజనాలు చేసే ఆనవాయితీ. ఈ సందర్భంలో దుర్గామాతను కోరేదల్లా, ముక్కోటి దేవతలను కోరేదల్లా ఈ ప్రాంత ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండే దిశగా ఇప్పటికే సకాలంలో ఇంకా వర్షాలు పడలేదు. సకాలంలో వర్షాలు పడి ఈ ప్రాంతమంతా కుంటలు చెర్లు ప్రయాటలు నిండి ఈ ప్రాంతమంతా సస్యశ్యామలుగా ఉండే దిశగా, అదే కాకుండా ఈ ప్రాంత ప్రజలు సుఖంగా ఆరోగ్యంగా ఉండే దిశగా దుర్గామాతను స్వామిని కోరుకుంటూ, అలాగే ముక్కోటి దేవతలు కోరుకుంటూ వచ్చిన వారు ఏ రకంగా సంతోషంగా దుర్గామాతను దర్శించుకొని వస్తున్నారో అదే రకంగా సంతోషంగా ఇళ్ళలోకి చేరాలని దుర్గామాతను కోరుకుంటూ వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.